భిన్నం యొక్క సంకలన మరియు వ్యవకలన ప్రజెంటేషన్కు సుస్వాగతం. మీకు ఈజీగా అర్థమయ్యే దాంతో స్టార్ట్ చేద్దాం. ఇది మీకు సులభంగా ఉంటుందని భావిస్తున్నాను. One by four plus one by four ఎంత అని నేను మిమ్మల్ని అడిగితే, ముందుగా one by four plus one by four అర్థమేంటో ఆలోచిద్దాం. ఒక వృత్తాన్ని తీసుకుంటే, అంటే ఇడ్లీ ఆకారంలో అనుకుందాం. వృత్తాన్ని నాలుగు సమాన భాగాలుగా చేద్దాం. ఈ భాగాల మొత్తం నాలుగు. ఈ భాగము మొదటిది ఒకటి బై నాలుగు అవుతుంది. దీనికి ఒక డిఫరెంట్ కలర్ వేస్తాను, గుర్తించడానికి ఈజీ అవుతుంది. ఇది వన్ బై ఫోర్ అవుతుంది. ఈ వన్ బై ఫోర్ను ఇది అని అనుకుందాము. మనము ఈ వన్ బై ఫోర్ను ఇంకొక వన్ బై ఫోర్ను కూడబోతున్నాము. దీన్ని పింక్ కలర్లోనికి మారుస్తాను. వన్ బై ఫోర్ ఇది పింక్ వన్ బై ఫోర్ ఈ వృత్తంలోని వన్ బై ఫోర్ అవుతుంది. ఇప్పుడు రెండు వన్ బై ఫోర్లను తినాలి, లేదా మొత్తం వన్ బై ఫోర్ను తర్వాత మరొక వన్ బై ఫోర్ను తినాలి. నేను ఎంత తిన్నాను మీరు ఈ పిక్చర్ నుండి చూడవచ్చును. నేను ఇప్పుడు నాలుగింటిలో రెండు ముక్కలను తిన్నాను. కాబట్టి నేను మొదట వృత్తంలోని ఒకటి బై నాలుగు ముక్కను లేదా వృత్త రెండో వృత్తంలోని ఒకటి బై నాలుగో వంతు భాగం తరువాత నేను మరొక భాగాన్ని తిన్నాను. కాబట్టి నేను వృత్తంలోని రెండు వన్ బై ఫోర్ భాగాలను తిన్నాను. సర్వసమానత్వ భిన్నాల గురించి మనకు తెలుసు. దాని ప్రకారం ఇది నేను వృత్తంలోనికి తిన్న అర్ధభాగానికి సమానం అని తెలుస్తుంది. ఒకవేళ ఏదైనా నాలుగు భాగాల్లో రెండు భాగాలు నేను తింటే నేను అర్ధభాగం తిన్నానని అర్థం. దీనినే గణిత పద్ధతిలో చేస్తే ఇక్కడ ఏం జరుగుతుంది? హారములు లేదా క్రింది సంఖ్యలు భిన్నాలలోని క్రింది సంఖ్యలు మారకుండా అలాగే ఉన్నాయి, ఎందుకంటే అవి మొత్తం ఉన్న భాగాలు. నేను లవములను కూడినప్పుడు ఏమి తెలియజేస్తుంది? నేను మొదట నాలుగింటిలో ఒక భాగాన్ని, ఆ తరువాత ఆ తరువాత ఆ తర్వాత నాలుగింటిలో ఇంకొక భాగాన్ని తిన్నాను. కాబట్టి నేను నాలుగింటిలో రెండు భాగాలని తిన్నాను. ఇది ఒకటి బై రెండు అవుతుంది. నేను ఇక్కడ ఇంకొక ఉదాహరణ చేస్తాను. రెండు బై ఐదు ప్లస్ ఒకటి బై ఐదు ఎంత అవుతుంది? పైన చేసిన విధంగా దీన్ని కూడా చేద్దాం. మొదటగా హారాలు రెండు భిన్నాల్లో సమానంగా ఉన్నాయి లేదా అని చెక్ చేయాలి.
హారములు వేరుగా ఉంటే ఎలా వాటిని కూడాలో తర్వాత చూద్దాం. రెండు హారములు సమానమైతే ఆన్సర్గా వచ్చిన హారం కూడా సేమ్ ఉంటుంది. మనం కేవలం లవములను మాత్రమే కూడవలెను. కాబట్టి రెండు బై ఐదు ప్లస్ ఒకటి బై ఐదు ఈక్వల్ టు రెండు ప్లస్ ఒకటి బై ఐదు, ఇది మూడు బై ఐదుకు సమానము. అయితే పద్ధతి వ్యవకలనంలో కూడా వర్తిస్తుంది. అంటే మూడు మైనస్ ఏ మూడు బై ఏడు మైనస్ రెండు బై ఏడు ఉందనుకోండి, అది మూడు మైనస్ రెండు అంటే ఒకటి బై ఏడు అవుతుంది. నేను ఇక్కడ కేవలం మూడు నుండి రెండుని తీసేస్తున్నాను కాబట్టి ఒకటి వచ్చింది మరియు హారమును అలాగే ఉంచేశాను. ఇది ఏం తెలియజేస్తోంది? నా దగ్గర మొత్తం ఏడింటిలో మూడు ఉన్నాయి. అలాగే వాటి నుండి అంటే ఏడింటిలో రెండు ఇచ్చేయాలి. నా దగ్గర ఇంకా ఎన్ని మిగులుతాయి? మొత్తం ఏడులో ఒకటి ఉంటుంది. కాబట్టి హారములు సమానంగా ఉండటం వల్ల ఇది మీకు చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా అనిపించింది అనుకుంటాను. హారం అనేది భిన్నంలోని క్రింది సంఖ్య అని గుర్తుంచుకోండి. పైన ఉన్న సంఖ్య లవము. వేర్వేరు హార హారములు ఉన్నప్పుడు ఏమవుతుంది? ఇది మీరు కష్టమని అనుకోకండి. నా దగ్గర ఒకటి బై నాలుగు ప్లస్ ఒకటి బై రెండు ఉందనుకుందాము. తిరిగి ఒరిజినల్ వృత్తంకు వెళ్దాము. పైన వృత్తం వృత్తాన్ని గీస్తాను, ఒక వృత్తాన్ని గీస్తాను. కాబట్టి ఇది మొదట ఒకటి బై నాలుగు, దీనిలో కలర్ నింపుతాను. అదే ఈ వృత్తంలో ఈ వన్ బై ఫోర్ అవుతుంది. నేను ఇప్పుడు మరొక అర్ధభాగాన్ని అంటే వన్ బై టూను తినబోతున్నాను. కాబట్టి నేను అర్ధభాగం అంటే వన్ బై టూని తింటున్నాను. ఇదే ఆ అర్ధభాగం. నేను మొత్తం అర్ధవంతు భాగాన్ని తింటాను. అయితే ఇది దేనికి సమానం అవుతుంది? దీని గురించి ఆలోచిస్తే మనకు కొన్ని రకాల పద్ధతులు ఉన్నాయి. ముందుగా అర్ధభాగాన్ని తిరిగి రాద్దాం. వృత్తంలోని అర్ధభాగం వాస్తవానికి దాన్ని రెండు బై నాలుగుకు సమానం. దీనిలో రెండు ఒకటి బై నాలుగు ఉన్నాయి. కాబట్టి అరని రెండు బై నాలుగు అని రాయొచ్చు. మరియు భిన్నాల సర్వసమానత నుండి మనకు తెలిసినట్లు one by four plus one by టూని one by four plus two by ఫోర్గా రాయొచ్చు.
నేను ఇక్కడ ఏమి మార్పులు చేశానంటే వన్ బై టూకి బదులు టూ బై ఫోర్ రాశాను. నేను దీన్ని ఎలా పొందాను అన్నది మీకు పైన చెప్పాను కదా. అలా ఎప్పుడు చేయాలంటే ఎప్పుడు చేయాలంటే లవమును హారమును ఒకే అంకెతో గుణించాలనుకున్నప్పుడు మాత్రమే మీరు ఇది వాడవచ్చును. మీకు ఏ అంకెతోనైనా గుణించవచ్చును. ఇది ఇలా చేస్తున్నాను. One by two into one equal to one by two. మీకు తెలుసు వన్ని పొందాలంటే ఇంకొక మార్గం కూడా ఉంది. టూ బై టూ కూడా వన్నే అవుతుంది. కాబట్టి టూను మాత్రమే ఎంచుకోవడానికి కారణం ఏంటంటే నేను హారములను సమానం చేయాలనుకుంటున్నాను. కాబట్టి one by four plus two by four వస్తుంది. మనకు తెలిసినట్లుగా లవాలను కూడాలి. అప్పుడు టూ ప్లస్ వన్ త్రీ వస్తుంది. హారములు సమానం కాబట్టి కింద నాలుగు రాయొచ్చు. కాబట్టి మూడు బై నాలుగు అవుతుంది. మనం పిక్చర్ని చూస్తే అర్థమవుతుంది. మనము వృత్తంలోని మూడు బై నాలుగో వంతు తిన్నామని. ఇప్పుడు ఇంకొకటి చూద్దాం. ఇప్పుడు one by two plus one by త్రీని చేద్దాం. మరొకసారి హారములను సమానం అయ్యేలా భిన్నాలను మార్పు చేయాలి. కానీ ఏదో ఒక దానితో గుణిస్తే మనకు కావాల్సింది పొందలేము. రెండుని పొందాల పొందటానికి మూడుని దేంతోనూ గుణించలేము. అటువంటి సంఖ్య కూడా ఉండదు, లేదా ఏ సంఖ్య లేదు. కాబట్టి మూడుని పొందాలంటే రెండుని ఏ సంఖ్యతో కూడా భాగించలేము. కాబట్టి నేను ఈ రెండింటిని గుణించి అప్పుడు మాత్రమే అవి సమానమవుతాయి. అప్పుడు మనకు కావలసినట్లుగా మారుతాయి. కామన్గా ఉంటే హారాన్ని ఏమని పిలుస్తాము? రెండు మూడుల కనీస సామాన్య గుణకంగా మారుతుంది. సరే, రెండు మూడుల కనీస సామాన్య గుణకం ఏమవుతుంది? రెండు మూడు సామాన్య గుణకం, అది కూడా స్మాలెస్ట్ నెంబర్ అవుతుంది. రెండు మూడుల కనీస సామాన్య గుణకం ఆరు అవుతుంది. కాబట్టి పై రెండు భిన్నాలను సంథింగ్ బై ఆరుగా మార్చుదాం. అంటే హాఫ్ అనేదాన్ని బై హాఫ్ అనేదాన్ని బై సిక్స్గా మార్చాలి. భిన్నాల సర్వసమానత నుండి మీరు తెలుసుకోవాలి. నేను హాఫ్ వంతు పిజ్జా తిన్నాను, అది కూడా ఆరు భాగాలతో, అంటే మూడు భాగాలను తిన్నానని అర్థం.
దీన్ని బట్టి తెలిసిందేమిటంటే రెండింటిలో ఒకటి అర్ధభాగం అవుతుంది. ఇక్కడ ఆరింటిలో ఒకటి ఉంది. అదేవిధంగా నేను ఆరు భాగాల్లో ఒకటి బై మూడో వంతు తినాలంటే ఇది రెండు బై ఆరుకు సమానమవుతుంది. కాబట్టి ఒకటి బై రెండు ప్లస్ ఒకటి బై మూడు అనే దాన్ని మూడు బై ఆరు ప్లస్ రెండు బై ఆరు కింద రాయొచ్చు. గమనించినట్లయితే నేను ఏది అనవసరంగా చేయలేదు. పైన చేసిందంతా మారిన హారాలతో తిరిగి ఇక్కడ రాస్తాను. నేను వృత్తాన్ని కావలసిన విధంగా అవసరానికి అనుగుణంగా విభజించాను. ఒకవేళ అది అంతా ఉపయోగపడినట్లయితే మనం ఇప్పుడు ఈ పాయింట్ వద్ద ఉన్నాం. ప్రాబ్లం చాలా ఈజీ అవుతుంది. మనం కేవలం లవాలను కూడాలి. త్రీ ప్లస్ టూ ఫైవ్ అవుతుంది. మరియు హారాలు ఒకే విధంగా అంటే సమానంగా ఉండేలా చూడాలి. మూడు బై ఆరు ప్లస్ రెండు బై ఆరు ఐదు బై ఆరు అవుతుంది. మరియు వ్యవకలనం కూడా ఇదే ఇదే మాదిరిగా మనం చేయొచ్చు. ఉదాహరణకి one by two minus one by three. One by టూని త్రీ బై సిక్స్గా, వన్ బై త్రీని టూ బై సిక్స్గా వ్రాయొచ్చు. కాబట్టి three by six minus two by six అది వన్ బై సిక్స్ అవుతుంది. మనము ఇంకొక ప్రాబ్లం చూద్దాం. వాటిని మీరు గ్రహిస్తారని భావిస్తున్నాను. ప్రతిసారి గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే ప్రజెంటేషన్ను గమనిస్తూ ఉండాలి, లేదా ప్రజెంటేషన్ను కాసేపు ఆపి స్వంతంగా ప్రాబ్లం చేయడానికి ట్రై చేయాలి. ఎందుకంటే కొన్నిసార్లు నేను ఫాస్ట్గా మాట్లాడతాను, కొంచెం కష్టమైంది నేను మీకు ఇస్తున్నాను. ఒకటి బై పది మైనస్ ఒకటి ఎంత అవుతుంది? ఒకటి అనేది కనీసం భిన్నంగా కూడా కనిపించడం లేదు, కానీ దీన్ని మీరు భిన్నంగా రాయవచ్చు. అవును, అదే వన్ బై టెన్ మైనస్ హారం టెన్ వచ్చేలాగా వన్ని భా భిన్నంగా ఎలా మార్చాలి? రైట్, అది పది బై పదికు సమానం కాబట్టి పది బై పది ఒకటి కదా, దాన్ని one by ten minus ten by ten అని రాయొచ్చు.
వన్ మైనస్ టెన్ అవుతుంది. గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే మనం లవాలను మాత్రమే తీసివేయాలి, హారము టెన్ని అలాగే ఉంచాలి. ఇది మైనస్ నైన్ బై టెన్కు సమానమవుతుంది. One by ten minus one equal to minus nine by ten. మనం మరొకటి చేద్దాం. చేయడానికి నాకు టైం ఉందనుకుంటున్నాను. Minus one by nine minus one by ఫోర్ని చేద్దాం. కనిష్ట సామాన్య గుణకం తొమ్మిది మరియు నాలుగులకు ముప్పై ఆరు అవుతుంది. కాబట్టి కనీస సామాన్య గుణకం ముప్పై ఆరుకు సమానం. మైనస్ వన్ బై నైన్లో హారంలో ముప్పై ఆరుగా మార్చాలంటే ఏమి చేయాలి? తొమ్మిదిని నాలుగుతో గుణిస్తే మనకు ముప్పై ఆరు వస్తుంది. కాబట్టి లవంను నాలుగుచే గుణించాలి. మనకు లవం మైనస్ వన్ ఉంది కనుక నాలుగు చే గుణిస్తే మైనస్ నాలుగు అవుతుంది. అప్పుడు minus four by thirty six అవుతుంది. నాలుగు నుండి ముప్పై ఆరుగా మార్చడానికి భిన్నాన్ని ఆరుచే గుణించాలి లేదా హారాన్ని తొమ్మిది చే గుణించాలి. అలాగే లవాన్ని కూడా తొమ్మిది చే గుణించాలి. అప్పుడు one into nine equal to nine అవుతుంది. ఇది minus four minus nine by thirty సిక్స్కు సమానం అవుతుంది. ఇది minus four minus nine minus thirteen కావున minus thirteen by thirty six అవుతుంది. నాకు టైం ఉందనుకుంటున్నా. నేను ఇంకొక రకంగా కూడా చూపిస్తాను. కానీ ఇప్పుడు వరకు నేర్చుకున్న దాంతో మీరు సంకలనం, వ్యవకలనం చేస్తారనుకుంటున్నాను.